Vinayaka Chavithi వచ్చేస్తుంది. మీ ఇంట్లో పెట్టుకోవడానికి వినాయకుడి విగ్రహం తెస్తున్నారా? అయితే వినాయకుడి తొండం ఏ వైపు తిరిగి ఉంటే మంచిదో తెలుసుకుందాం ఈ వీడియో ద్వారా. చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. గణేశుడు హిందూ మతంలో అత్యంత పూజనీయమైన దేవతల్లో ఒకరు. ఏ పూజ చేయాలనుకున్నా ముందుగా గణపతి పూజ చేయడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఎందుకంటే మిగిలిన పనుల్లో ఎలాంటి ఆటంకాలు జరగకోకుండా విజయం చేకూరాలని మనం గణపతిని పూజ చేస్తాం. ఒక్క పూజలో మాత్రమే కాదు, ఏ శుభకార్యాలు కానీ పనులు మొదలు పెట్టేటప్పుడు ఆయన పూజతోనే మొదలు పెడతాం. ఇక వినాయక చవితి వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరిళ్లల్లో బొజ్జ గణపతి తెచ్చుకొని పూజ చేస్తూ ఉంటాం. మరి ఆ వినాయకుడి విగ్రహం తొండం ఏ వైపు తిరిగి ఉండాలి అనే విషయం మీకు తెలుసా? దీని గురించి పూర్తిగా తెలుసుకుందాం ఈ వీడియోలో. గణేశుడి తొండం ఎందుకంత ముఖ్యమైనది? గణేశుడి తొండానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది విశ్వాసం అనే ప్రాథమిక ధ్వని అయిన పవిత్రమైన ధ్వని ఓం లో నుంచి ఒక భాగాన్ని సూచిస్తుందని నమ్ముతారు. అలాగే స్వామివారి తొండం కదలికను బట్టి మన జీవితంలో ఎదురయ్యే సవాళ్ళను అధిగమించాలని అవసరమైన రెండు లక్షణాలను అనుకూలతగా, తెలివితేటలుగా ప్రతిబింబిస్తాయని సూచిస్తుంది ఆ తొండం. గణేశుడి తొండం తరచూ ఒక గిన్నెలోకి తీపి పదార్థాల వైపు చూస్తున్నట్లయితే ఇది ఆహారం పట్ల ఆయనకున్న ప్రేమను సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా ఇది శ్రేయస్సును చేస్తుంది. అలాగే గణేష్ విగ్రహంలోని తొండం ఆహారం వైపు తిరిగి ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడు ఆహారానికి లోటు ఉండదని మనకి శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే పండితులు కూడా చెబుతున్నారు. ఇది పురోగతికి, విజయానికి, పవిత్రతకు శక్తివంతమైన చిహ్నంగా మారుతుంది. అలాగే గణేశుడి తొండం మూడు దిశలుగా ఉంటుంది. మీరు గణేష విగ్రహం గమనించినట్లయితే ఒకటి, ఆయన తొండం సాధారణంగా మూడు దిశల్లో కనిపిస్తుంది. కుడివైపు లేదా ఎడంవైపు లేదా నిటారుగా ఉంటుంది. ప్రతి దిశకు దానికి అర్థం, పరమార్థం ఉంటుంది. కుడివైపు తిరిగి ఉన్న తొండానికి అయితే ఉన్న గణేష విగ్రహానికి దక్షిణామూర్తి అని పిలుస్తారు. ఈ రూపంలో అత్యంతమైన శక్తివంతమైనది. ఈ విగ్రహాలలో సూర్యశక్తి ఉంటుంది అని నమ్ముతారు. ఇది పింగళి నాడి లేదా సూర్య ఛానల్తో సంబంధమై కలిగి ఉంటుందని నమ్ముతారు. ఇది పురుష శక్తి, క్రమశిక్షణ, తీవ్రమైన శక్తిని సూచిస్తుంది. కుడివైపు యమలోకాన్ని దిశలో సంబంధం కలిగి ఉంటుంది. ఈ రూపంలో గణపయ్యని మనం పూజించినట్లయితే లేదా నైవేద్యం ఏదైనా తప్పు జరిగితే ఆయన దానిని పరిగణనలోకి తీసుకోడు. కాబట్టి పొరపాట్లు చేయకూడదు. ఈ రూపం శక్తివంతమైన శక్తి కారణంగా ఇటువంటి విగ్రహాలు ఇల్లు కంటే దేవాలయాల్లో ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అయితే సరిగ్గా గమనించినట్లయితే పూజ చేసేటప్పుడు ఈ గణేశుడు వేగవంతమైన, శక్తివంతమైన ఫలితాలు ఇవ్వగలడు. అందుకే ఆయనను తరచూ కోరికలు, విజయాన్ని ప్రసాదించే సిద్ధి వినాయకుడిగా పిలుస్తూ ఉంటారు. మరణ చక్రం నుండి విముక్తి పొందడానికి కూడా ఆయన మార్గదర్శనం చేస్తూ ఉంటారని నమ్ముతారు. అలాగే ఎడం వైపు తిరిగి ఉన్న తొండంతో గణేశుడైతే ఇంటి పూజ కోసం ఎడమ వైపు తిరిగి ఉన్న తొండంతో గణేశుని ఎంచుకోవాలి. వాముఖి గణేష్ అని కూడా పిలువబడింది. ఈ రూపం చంద్రశక్తి కలిగి ఉంటుంది. ఇది ప్రశాంతత, శాంతి, సౌమ్యంతో సంబంధం కలిగి ఉంటుంది. గణేశునికి ఈ వర్షన్ ఇంట్లోనే విశ్రాంతి, శ్రేయస్సు, సామర్థ్యం తెస్తుంది. ఆయన ప్రసన్నం చేసుకోవడానికి సులభమైన, కఠినమైన పూజలు ఏం చేయవలసిన అవసరం లేదు. ప్రార్థనతో చిన్న తప్పులు జరిగినా సులభంగా క్షమించగలిగే గొప్ప మనసున్న రూపం ఇది. ఇది రోజువారీ గృహ పూజల్లో ఈ రూపాన్ని సరైనది చేసుకోవచ్చు. అందులోనూ గణేశుడు తొండం చేతుల్లో లడ్డు వైపు తిరిగి ఉంటే మరింత మంచిది. ఇటువంటి విగ్రహాలు మీ ఇంట్లో ఉంచడం వల్ల సంపద, అదృష్టం, సానుకూల శక్తి కూడా ఆకర్షిస్తుంది. అదే సమయంలో వాస్తు సంబంధించిన సమస్యలు కూడా పరిష్కరించడానికి సహాయపడుతుందని చెబుతారు. అలాగే నేరుగా అంటే నిటారుగా ఉన్న తొండం అయితే కనుక అరుదుగా ఉన్నప్పటికీ కొన్ని గణేష్ విగ్రహాలు నేరుగా ఉన్న తొండం కలిగి ఉంటుంది. ఇది మధ్యలో బయటకి ప్రాజెక్టులు చేస్తూ ఉంటారు. ఈ భంగిమ చాలా శక్తివంతమైనది, ఆధ్యాత్మికంగా ఉన్నతమైనది పరిగణిస్తారు. ఇది పరిపూర్ణమైన స్థితిలో ఉంటుంది. నేరుగా ఉన్న తొండం ఉన్న విగ్రహాలు ఆధునికగా ఆధ్యాత్మిక సాధనతో అనవేయేది. అలాగే సాధారణంగా ఇళ్ళ కంటే ధ్యాన స్థలం లేదా దేవాలయం ఉంచుతారు. ఈ రూపం భౌతికంగా చాలా శ్రేయస్కరమైనది. అందుకే వినాయక చవితి రోజు వినాయకుడిని ఎంచుకునేటప్పుడు తొండం ఎటువైపు ఉండాలి, మీరు ఏ విధంగా మీరు పూజ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి విగ్రహాన్ని మీరు తెచ్చి పూజ చేసుకోండి.